Hi friends, welcome to మన RATNAM COMPETITIVE channel. So రేపు మనకి ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే, స్వాతంత్ర దినోత్సవ మరి సందర్భంగా నేను చాలామంది అభ్యర్థులకైతే చక్కగా మంచి అద్భుతమైనటువంటి అవకాశం ఇచ్చి మనకి ఈ ఆగస్టు సెప్టెంబర్లో నోటిఫికేషన్లు అయితే కనుక విడుదలవుతున్నాయి. భారీగా కాదు, చాలామంది ఏ నోటిఫికేషన్లు విడుదలవుతున్నాయి ఏంటి అని అడిగారు. నేను ఈ వీడియోలో మీకు పూర్తి స్థాయిగా అన్ని విషయాలు చెప్తాను. ఇక మీలో ఎంతమంది సిన్సియర్గా ప్రిపేర్ అయ్యేవాళ్ళు, లాంగ్ టర్మ్ ప్రిపేర్ అయ్యేవాళ్ళు, సీరియస్గా ప్రిపేర్ అయ్యేవాళ్ళు ఎంతమంది ఉన్నారో అది మీ ఊహకే వదిలేస్తున్నా, ఓకేనా? సో సార్ నేను ప్రిపేర్ అవుతాను సార్, నాకు ఒక గవర్నమెంట్ జాబు సాధించాలని ఉంది సార్, నాకు ఖచ్చితంగా దానికి మీ ఆధ్వర్యంలో మీ అనుగుణంగా మీరు ఎలా చదవమంటే నేను అలా చదువుతాను, ఏది చదవమంటే అది చదువుతా. నేను మీకు పుస్తకాలకి ఎక్కడికి వెళ్లకుండా, నేను బుక్స్కి మీకు ఎక్కడికి వెళ్లకుండా బుక్స్ అన్నీ కూడా చక్కగా నేను బ్యాచ్ వాళ్ళందరికీ మీకు ప్రాక్టీస్ చేసుకోవడానికి, చదువుకోవడానికి టెక్స్ట్ పుస్తకాలు అన్ని పుస్తకాలను కూడా బ్యాచ్ వాళ్ళకి ఇస్తున్నా. ఇవి కాకుండా నేను చక్కగా టాపిక్ ఇచ్చేసి ఆ టాపిక్ చదవమని ఆ టాపిక్ మీద మాత్రమే ప్రాక్టీస్ కూడా పెడుతున్నా. టాపిక్ వైజ్గా పెడతా, గ్రాండ్ టెస్ట్లో పెడతా. తెలుగు మీడియం ఉంటుంది, ఇంగ్లీష్ మీడియం ఉంటుంది. నేను ఒక ఆఫర్ పెట్టాను కదండి, మీకు ఆల్రెడీ స్క్రోలింగ్ అవుతుంది కదా, అది కేవలం ఇండిపెండెన్స్ డే ఆగస్టు 15 వరకు మాత్రమే ఈ ఆఫర్. తర్వాత ఆఫర్ అయితే కనుక అది ఉండదండి, నేను చెప్తున్నాను కదా, ఈ ఆఫర్ ఉండదు. పైగా ఈ రత్నం సార్ మీకు ఏంటంటే గవర్నమెంట్ జాబ్ వచ్చే వరకు, నువ్వు గవర్నమెంట్ జాబ్లో జాయిన్ అయిపోయే వరకు నిన్ను నేను చక్కగా గైడ్ చేయడం, నిన్ను సో ప్రతి పాయింట్ టు పాయింట్ అంతా కూడా నీకు నేర్పడం అన్నీ కూడా చేస్తాను చక్కగా. సో క్లాసులు నా సోషల్ క్లాసులు ఉంటాయండి, జనరల్ స్టడీస్ క్లాసులో ఉంటాయి, ఓకేనా? మీకు ఇవి కాకుండా పైగాను మన ఛానల్లో మీకు మెంబర్షిప్ ఉంది. ఆ మెంబర్షిప్ తీసుకోవడం ద్వారా మీకు చాలా అద్భుతమైనటువంటి క్లాసులు కూడా వస్తాయి, చాలా బాగుంటాయి. నంబర్ ఆఫ్ క్లాసెస్ ఉంటాయి, చూసుకోండి. చాలామంది సార్ మరి మేము ఎలాగంటే మీకు అక్కడ జాయిన్ బటన్ ఉంది కదా, ఆ జాయిన్ బటన్ ద్వారాగా అద్భుతమైన క్లాసులు వస్తాయండి. ఆలోచన చేసుకోండి మిత్రులారా, ఓకేనా? ఓకే, వెల్, మరి ఏ నోటిఫికేషన్ వస్తాయి? చాలామంది ఎదురు చూస్తున్నారు కదా. ఇప్పుడు దేవాదాయ శాఖలో 7 పోస్టులు ఉన్నాయి. 7 పోస్టులే కదా అనుకోకండి, 7 పోస్టులే అనుకోకండి, 7 పోస్టులే. అక్కడ 7 పోస్టులే. ఒకటేమో గుంటూరు ఎస్టీ ఉన్నట్టుంది, ఓకేనా? ఎస్టీ ఉన్నది ఒకటి, ఎస్సీ ఉంది, అంతే. మిగతా 5 పోస్టులు కూడా ఓపెన్లో ఉన్నాయి. 5 పోస్టులు ఓపెన్లో ఉన్నాయి, అందరూ రాసుకోవచ్చు. ఇంత మంచి అవకాశాన్ని ఎవడన్నా వదులుకుంటాడు? ఇవి కాకుండా అది డిగ్రీ, బ్యాచిలర్స్ డిగ్రీ, ASO అనే నోటిఫికేషన్ అసిస్టెంట్ స్టాటిస్టికల్ ఆఫీసర్లో, పైగా మనకి అంగన్వాడీలో ఉన్నటువంటి ICDS project officer పోస్టులు, CDPO అన్నాం, ఆ పోస్టులు వస్తున్నాయి. ఇవి కాకుండా జూనియర్ అసిస్టెంట్ సబార్డినేట్ సర్వీసులు వస్తున్నాయండి. జూనియర్ అసిస్టెంట్ పోస్టులు కూడా వస్తున్నాయి. ఇక పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లోనూ రెవెన్యూ డిపార్ట్మెంట్లో పోస్టులు వస్తున్నాయి. వీటన్నిటికి ఒక యాంటీబయాటిక్ ఏంటంటే గుర్తుపెట్టుకోండి, వీటన్నిటికి యాంటీబయాటిక్ ఏది అని అంటే జనరల్ స్టడీస్. అందుకని నేను మీకు ఈ జనరల్ స్టడీస్ అనే బ్యాచ్ వేసా. జనరల్ స్టడీస్ చాలామంది రకరకాల కోచింగ్ సెంటర్స్కి వెళ్ళిపోతే వచ్చేస్తుంది, ఏమి రాదండి, నెత్తిని సింగేస్తారు ఆఖరికి. నీకు ఇంతలాగా గైడ్ చేసి నేను చదివించి లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ చేయించేది ఎవరు ఉండరు, ఎవడో ఉండడు. నువ్వు ఆలోచన చేసుకో, నీ మంచి కోసం చెప్తున్నా కదా, నీ మంచి కోసం చెప్తున్నా, నీ శ్రేయస్సు కోసమే చెప్తున్నా, విను, నీ కోసం కదా. మరి ఏం చేయాలి సార్, ఏంటి సార్ కథ? మరి దీనికి ఏ ఏ సబ్జెక్ట్స్ ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎంత ప్రిపేర్ అవ్వాలి, ఎన్ని రోజులు ప్రిపేర్ అవ్వాలి, ఏ టైంలో చదువుకోవాలి, ఇవన్నీ చెబుతా. మీకు లైబ్రరీ అడిగే చాలామంది లైబ్రరీ నోటిఫికేషన్ పిచ్చెక్కిపోద్ది. మంచి పోస్టులు ఉన్నాయి, సూపర్ ఉన్నాయి. మీరు ఎవరైనా అంటే సర్టిఫికేట్ కోర్స్ ఉంది, 6 నెలలు వ్యవధి. అది కాకుండా బిఎల్ఎస్సి సంవత్సరం, అదే సంవత్సరం కోర్సు అది బిఎల్ఎస్ఎస్. ఆ తర్వాత మాస్టర్ ఎంఎల్ఎస్సి. సో ఈ కోర్సులు చేసినటువంటి వాళ్ళు, ఈ బిఎల్ఎస్ఐ 2 ఎంఎల్ఎస్ఐ చేసినటువంటి వాళ్ళు ఈ పోస్టులకు, అంటే లైబ్రరీలో ఉండేటువంటి పోస్టులకు మీరు అర్హులు. అర్థమైంది మీకు? లైబ్రరీలో ఉండే పోస్టులకు మీరు అర్హులు. కాబట్టి సో మీకు రెవెన్యూ చెప్పాను, పంచాయతీరాజ్ చెబుతున్నా, లైబ్రరీ చెబుతున్నా. సో ఇవి కాకుండా జూనియర్ అసిస్టెంట్ సబార్డినేట్ సర్వీస్ అని కూడా చెప్పాను మీకు పోస్టులు. ఇవి కాకుండా ఇంకా మనకి గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఇలా అన్ని రకాల పోస్టులు వస్తున్నాయండి. అన్ని రకాల పోస్టులు వస్తున్నాయి. సార్ నాది ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్. పైగా మీకు చాలామంది తెలియని విషయం ఏంటంటే బిఎడ్ డిఎడ్ చేసినా కానీ అలాంటి వాళ్ళకు కూడా ఇక్కడ మనకి హాస్టల్ వెల్ఫేర్ అంటారు తెలుసు కదా, హాస్టల్ వెల్ఫేర్ పోస్టులు కూడా విడుదలవుతున్నాయి. ఎంత మంచి అవకాశం వదులుకుంటావా? నేను ఎప్పటికప్పుడు కూడా నేను మిమ్మల్ని గైడ్ చేస్తున్నానండి, చక్కగా గైడ్ చేస్తున్నాను. నేను గ్రూపులో ఉదయం లేచిన కాంచి రాత్రి పడుకునే వరకు గ్రూపులో ప్రతి ఒక్కరికి ప్రాక్టీస్ చేయి, ప్రాక్టీస్ చేయి, ప్రాక్టీస్ చేయి అని ప్రాక్టీస్ పెడతానే ఉన్నా. నా కోసం ఏం కాదు కదా, మీకోసం. అంతలా చదివిస్తా, అంతలా పెడతా, అంతలా ముందు తీసుకెళ్తున్నాను. ఎందుకంటే నా అభ్యర్థులకి మంచి జరగాలి, వాళ్ళు చక్కగా హ్యాపీగా అన్ని విధాలుగా ముందుకెళ్ళాలి, ఇదే కదా కావాల్సింది. మిత్రులన దయచేసి గుర్తుపెట్టుకోండి. అలాగే మన టెలిగ్రామ్ గ్రూప్ ఉందండి, RATNAM competitive bits, RATNAM competitive bits మన టెలిగ్రామ్ గ్రూప్ పేరు, ఓకేనా? సో మన టెలిగ్రామ్ గ్రూప్లో RATNAM competitive bits అనే టెలిగ్రామ్ గ్రూప్లో ప్రతి ఒక్కరూనండి యాడ్ అవ్వండి. క్రింద మీకు డిస్క్రిప్షన్లో కూడా సో మన టెలిగ్రామ్ గ్రూప్ కూడా వచ్చింది. ఎందుకు తెలుసా? ఉదయాన్నే చక్కగా న్యూస్ పేపర్లు అన్నీ నేను చదివి అన్నీ కూడా పెడతానండి. అద్భుతంగా ప్రతి ఒక్కరికి న్యూస్ పేపర్ చదివించే అలవాటు చేశాను తెలుసా. సో ప్రతి ఒక్కరూ న్యూస్ పేపర్ చదవాలి. ప్రపంచవ్యాప్తంగా జరిగే ప్రతి విషయాన్ని కూడా ఇది తెలియాలి. ఇదే పోటీ పరీక్షలు అంటే. చాలామంది పోటీ పరీక్షలు అంటే ఏదేదో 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 చదివారు, పుస్తకాలు కొనేయాలి, ఆ పుస్తకాలు అయ్యేమో ఉండదు. సో మనం పొట్లం ఏదైనా చక్కగానో పిండి వంటలు కొనుక్కుని ఏదైనా కొన్నా కానీ అది కూడా మనం వదలకుండా చదవగలిగే దాన్ని పోటీ పరీక్షలు అంటారు, అంతే, అంతగాని ఏం లేదు. కాబట్టి మీకు చాలా రకాల నోటిఫికేషన్లు అయితే కనుక వస్తున్నాయి. నేను ఆల్రెడీ ప్రతి నోటిఫికేషన్ గురించి తెలుసుకున్నాను. ఇక జైలు పోస్టులు ఉన్నాయి, జైలు వార్డెన్ అంటాం, అదే జైలర్ పోస్టులు, జైలు వార్డెన్ పోస్టులు అంటాం. సో ఆ పోస్టులు అవి కూడా వస్తున్నాయండి. అబ్బో ఒకటి కాదు, చాలా రకరకాల పోస్టులు అయితే ఉన్నాయి. కాబట్టి మీరు జాగ్రత్తగా చదవండి. జనరల్ స్టడీస్ అనే సబ్జెక్ట్ మీద దృష్టి పెట్టుకోండి. అది సార్ మరి నేను గ్రూప్లో జాయిన్ అయిపోతాను సార్, ఈ ఆగస్టు 15 ఆఫర్ అయిపోతుంది అంటున్నారు. ఆగస్టు 15 తర్వాత ఆఫర్ అయిపోతుంది. ఆ తర్వాత మీరు అడిగినా కానీ ఇవ్వడానికి పాసిబుల్ అవ్వదు, నేనే చెప్తున్నా. ఓకేనా? Thank you.